ఈ రోజుల్లో మొబైల్ ఫోను అత్యధికంగా వాడకం జరుగుతుంది. కాబట్టి మొబైల్ ఫోన్ వాడుతున్న ప్రతి ఒక్కరూ ఈ వీడియో చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. మీ బ్యాంక్ ఖాతాలో డబ్బు క్షణాల్లో మాయం చేసే సైబర్ మోసగాళ్ళు ఉన్నారు, జాగ్రత్త. సైబర్ మోసగాళ్ల ఉచ్చులో పడకుండా ఉండాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, అందరికీ షేర్ చేయండి. ఈ అంశం మీకు నచ్చిందంటే తప్పకుండా లైక్ చేయటం మర్చిపోకండి. ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.
మా ఛానల్లో విడుదలైన ప్రతి వీడియో కూడా తక్షణమే మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అని అనుకుంటే ముందుగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆల్ సెలెక్ట్ చేయండి.
మొబైల్ ఫోన్స్ వాడుతున్నటువంటి ప్రజలు జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకోసమనంటే సైబర్ నేరగాళ్ళు నేరుగా మీ యొక్క మొబైల్లో వాట్సాప్కు కానివ్వండి, లేదా టెక్స్ట్ మెసేజ్ ద్వారా, ఇంకా రకరకాల సాధనాల ద్వారా, టెలిగ్రామ్ ద్వారా కానివ్వండి, ఇన్స్టాగ్రామ్ ద్వారా కానివ్వండి, ఇలా వేరే వేరే రకాలుగా మీ యొక్క మొబైల్ ఫోన్కు నేరుగా ఏపీకే ఫైల్స్ను పంపిస్తున్నారు. ఈ యొక్క ఏపీకే ఫైల్స్ను ఎవ్వరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా క్లిక్ చేయకండి. ఆ యొక్క ఏపీకే ఫైల్ బ్యాంక్ నేమ్తో రానివ్వండి, లేదా రివార్డ్ పేరుతో రానివ్వండి, ఇంకా వేరే ఇతర ఎలాంటి పేరు పెట్టి మీకు పంపించినా కానివ్వండి, దయచేసి వాటిని క్లిక్ చేయకండి. ఎందుకోసం అనంటే మీరు ఎప్పుడైతే ఏపీకే ఫైల్ను క్లిక్ చేస్తారో మీ యొక్క మొబైల్ యొక్క కంట్రోల్ అనేది సైబర్ నేరగాళ్ళ చేతిలోకి వెళ్తుంది. మీ యొక్క పర్సనల్ డేటాను కూడా వాళ్ళు కాజేయచ్చు, లేదంటే తప్పకుండా మీ యొక్క బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి డబ్బులను సైబర్ నేరగాళ్ళు కాజేస్తారు. ఎలాంటి ఏపీకే ఫైల్స్ వచ్చినా కానివ్వండి క్లిక్ చేయకండి. మరి అదే విధంగా ప్రతి ఒక్కరిని కూడా జాగ్రత్తగా ఉండమని మీ తరపున కూడా మోటివేషన్ చేయండి.